హ్యాపీ. ఓ ప్రెస్ అయ్యింది మీరు ఈ అమరవీరుల ట్రస్ట్ తెలంగాణది ఏంటి, మీరు ఏం చేస్తున్నారు? మిత్రులందరికీ నమస్కారాలు. ప్రధానంగా కేంద్రంలో బీజేపీ, ఎన్డీఏ, నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడతా ఉన్నారు, ప్రజాస్వామ్య విలువలను పాతరేస్తూ ఉన్నారు, పౌర హక్కులను కాలరాస్తూ ఉన్నారు, కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తున్నటువంటి నేపథ్యం కనపడతా ఉంది. బడా బడా కాంట్రాక్టర్లకు, గుత్తా పెట్టుబడిదారులకి ఇవాళ ఈ ప్రభుత్వం దాసోహం అయినటువంటి పరిస్థితులు. ఇవాళ డాలర్ విలువ చూస్తే 90 రూపాయలు, అంటే గంత రూపాయి విలువ పడిపోయింది. 40, 50, 70, 90 అయిపోయింది. మోడీ చెప్తాడు బ్రహ్మాండంగా, ఇది ప్రపంచంలో ఈ మూడవ ఆర్థిక దేశం, థర్డ్ ఎకనామికల్ డెవలప్మెంట్ కంట్రీగా దీన్ని రూపకల్పన అవుతుందని చెప్తా ఉన్నాడు. అన్ని మాటలు తప్ప, బడాయి మాటలు, అబద్ధాల మాటలు తప్ప జరిగేది లేదు. ఏమైనా ఉంటే కార్పొరేట్ సంస్థల వాళ్ళు మాత్రం లక్షల లక్షల కోట్లు సంపాదించుకున్నారు ఈయన కాలంలో. ఆదాని గ్రూపుడు కానీ, అంబానీ, ముఖేష్ అంబానీ కానీ, ఇలాంటి చాలామంది సంపాదించుకున్నారు. కొంతమంది బ్యాంకులు లూటీ చేసి వాళ్ళు విదేశాల్లో దాగి ఉన్న వాళ్ళని పట్టుకునేటువంటి పరిస్థితి లేదు. అంటే పూర్తిగా కార్పొరేట్ సంస్థలకు దాసోహమైనటువంటి పరిస్థితి. అందులో వాళ్ళకి అప్పన్నంగా ప్రభుత్వ సొమ్మును కట్టబెడతా ఉన్నారు. దురదృష్టం ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థలు ధ్వంసం చేస్తూ ఉన్నాడు. ఎల్ఐసి దాని మీద దృష్టి పడ్డది. ఇక గతంలో బిఎస్ఎన్ఎల్, మిగతా అన్నీ మన ఈ ఐరన్ అంటే ఈ ఇనుప దానికి సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా ఇప్పటికే ప్రైవేటైజ్ చేశారు. ఇప్పుడు మన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కూడా కుట్రలో భాగం ఉంది. అది చాలా ఉక్కు ఫ్యాక్టరీలు ప్రైవేట్ అయిపోయినాయి. ఫార్మా కంపెనీలు ఐడియల్ నుంచి, ఐడియల్ ఎంత మంచి కంపెనీ ఉండేది, దాని పోయింది. ప్రైవేట్ వాళ్ళు ఇప్పుడు రకరకాల కంపెనీలు వచ్చేసింది. అంటే ప్రభుత్వ రంగ సంస్థ ధ్వంసం చేసి చేస్తున్నారు. ఇంకా బ్యాంకులను కూడా ప్రైవేట్ చేసే కుట్ర ఉన్నది. ఎప్పుడేం చేస్తారో చెప్పలేము. గతంలో ప్రైవేట్ బ్యాంకులు అంటే టాటా, బిర్లా వాళ్ళ చేతిలో బ్యాంకులు ఉంటే ఇందిరాగాంధీకి అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ బాగా పోరాటం చేస్తే బ్యాంకులు జాతీయకరణ చేసింది, రాజభవన్ రద్దు చేసింది. ఇప్పుడు ఈయన వీళ్ళు తిరోగమన విధానం అవలంబిస్తున్నారు. పూర్తిగా రాజ్యాంగ ఉల్లంఘనలు పాల్పడుతున్నటువంటి నేపథ్యం కనపడతా ఉంది. ఇంకోవైపున శాంతి భద్రతకు సంబంధించి ఇలాంటి విషయాలకు కూడా ఘోరంగా విఫలమవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు టెర్రరిస్టుల దాడులు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక మావోయిస్టులకు సంబంధించి అయితే ఎట్లుంటుందంటే పూర్తిగా విచ్చలవిడిగా దారుణంగా అయితే సరెండర్ కండి, లేకపోతే చంపేస్తాం, ఇదే నినాదం కనపడుతుంది. ఆధునిక మోడర్న్ టెక్నాలజీ వచ్చిన తర్వాత డ్రోన్ల ద్వారా రకరకాల పద్ధతులలో వాళ్ళను డబ్బులు చూసుకొని ఆయన వాళ్ళు పోవడం, దాడి చేయడం పని. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము ఒక 1 మంత్ ఇవ్వండి అడుక్కుంటున్నారు. పాండవులు కదా ఎందుకంటే 5 గ్రామాలు ఇవ్వండి అని, ఆఖరి 5 సూదులు మౌనం జాగు కూడా ఇవ్వన్నారు కౌరవులు. కాబట్టి యుద్ధం అయింది. ఇక్కడ కూడా మరి వీళ్ళు మావోయిస్టులు ఏమంటున్నారు, మేము ఒక నెల రోజులు మాకు అవకాశం ఏంటి కూడా ఇవ్వడు, మేము ఎట్టి పరిస్థితుల్లో ఆయుధాలు వాడం, మేము ఎక్కడో మాట్లాడుకుంటాం చెప్తే కూడా అవకాశం లేదు, మేము చర్చించుకుంటాం, మా ఇంటర్నల్గా మాట్లాడుకుంటాం, మాకున్న యంత్రాంగాన్ని చేసుకుంటాం అంటే కూడా అవకాశం లేదు. మీరైతే సరెండర్ కండి లేకపోతే చంపిస్తాం అనేటువంటి పూటకి ఎన్కౌంటర్ జరుగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తే వాస్తవాలు బయటకు వస్తాయి, అది చేసే పరిస్థితి లేదు. ఇక పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ఆయన ఏం మాట్లాడతారంటే, అక్కడ పచ్చటి చేలు ఉన్నాయట, పచ్చదనం చూసి మన తెలంగాణలో కళ్ళు మండుతున్నాయట. అదేంటి వ్యాఖ్యానం అర్థం కాలేదు, అహంకారపూరితమైన వ్యాఖ్యానం, తెలంగాణ ప్రజలు కించపరిచే వ్యాఖ్యానమే. కోనసీమ చూస్తే మనకేం కళ్ళు మండతాయి? ఇప్పుడు మన దగ్గర కూడా కరీంనగర్ జిల్లా జగిత్యాల గిత్యాల అంతా కోనసీమ లాగానే ఉంది కదా. ఇక్కడ అదే ఏం పెద్ద ఇది కాదు కదా, నీళ్ళు ఎక్కడ వస్తే అక్కడ అభివృద్ధి అవుతుంది. అప్పుడు కూడా నాగరికత ఎక్కడ పెరిగింది? మన అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో ఎక్కడ సముద్రం, ఎక్కడ నీళ్ళు ఉంటే అక్కడ అభివృద్ధి జరుగుతుంది. ఆ రకంగా అది కూడా అధికారం వచ్చిన తర్వాత కళ్ళు మూసుకుపోతున్నాయి, అహంకారం పెరుగుతుంది ప్రతి మనిషిలో, అది కరెక్ట్ కాదని చెప్పి ఇదే చెప్తాం, దాన్ని ఖండిస్తున్నాం. తెలంగాణకు సంబంధించిన విషయంలో స్థానిక సంస్థల ఎన్నికలు ముమ్మరంగా జరుగుతామని ముఖ్యమంత్రి గారు ఆఫ్ వద్దు, ఫుల్ వద్దు, మంచిగా ఓట్లేయమని చెప్తాడు, మంచిదే. కానీ ఇవాళ ప్రజాసేవకులు కనుమరుగవుతున్నటువంటి పరిస్థితి. ఎవరైతే డబ్బులు ఉన్నారో రియల్ ఎస్టేటు లేదా రకరకాల వ్యాపారాలు చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళే ఎన్నికలు నిలబడే పరిస్థితి కనపడతా ఉంది. అసలు నేను స్వయంగా ఫస్ట్ టైం మొదటిసారి చూస్తూ ఉన్నాను, నా రాజకీయ అనుభవంలో 50 ఏళ్ళుగా చూస్తూ ఉన్నాను. అసలు వార్డు మెంబర్కి నిలబడడానికి కూడా వెనకడుగేస్తూ ఉన్నారు, అయ్యో లేవు పైసలు ఎట్లా అనే పరిస్థితి ఉన్నది. ప్రజాసేవలు ప్రజల మధ్యలో ఉన్నోడు కూడా పోటీ చేయలేని దౌర్భాగ్య పరిస్థితి నెట్టబడ్డాడు. కారణం ఏంటంటే డబ్బు, డబ్బు, మద్యం అన్నీ అవుతుంది. అందుకని మేము చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా ప్రజల మధ్య ఉండి పనిచేస్తూనే ఎన్నుకోవాలి, ప్రజల కొరకు ఆరాటపడే ఎన్నుకోవాలి. అందుకనే character is lost, everything lost అనే సామెత ఉంది. వ్యక్తిత్వం పోగొట్టుకుంటే అంత పోగొట్టుకున్నట్టే సర్వస్వం. కాబట్టి వ్యక్తిత్వాన్ని అలాగే వ్యక్తి యొక్క సేవాభావాన్ని గుర్తించి మంచి వాళ్ళను, ప్రజా సేవకులని, ప్రజల కొరకు ఆరాటపడే వాళ్ళను, లేదా అభివృద్ధి పట్ల అనునిత్యం మరి వాళ్ళు ఆరాటపడేటువంటి వాళ్ళని గెలిపించుకుంటే మంచిది. స్థానిక సంస్థలో స్వచ్ఛమైన నీతివంతమైన స్థానిక పరిపాలన, స్వపరిపాలన అందించే వాళ్ళని ఎన్నుకుంటే మంచిదని నా వైపున అభిప్రాయపడతాను. 73 ముఖ్యమంత్రి గారు మంచి మాట చెప్తున్నాం, మేమేం కాదను. కానీ ముఖ్యమంత్రి గారికి సూటి ప్రశ్న ఇస్తున్నాయి ఏంటంటే, 73, 74 రాజ్యాంగ సవరణ ఎందుకు అమలు చేయరు మీరు?
ఇప్పుడు కేరళ రాష్ట్రంలో అమలు చేస్తున్నారు. మీరు ఒకసారి కేరళ రాష్ట్రానికి పంపించండి, మీరు మన అధికారులను పంపించండి, ప్రజాప్రతినిధులను పంపించండి, చూడండి. అక్కడ స్థానిక సంస్థలు అంటే స్థానిక పరిపాలనే, స్థానిక ప్రభుత్వాలే. ఈ రాష్ట్ర ప్రభుత్వ పెత్తనం ఉండదు. దాని నిధులు వాళ్ళకి ఇచ్చేస్తారు. అసెంబ్లీ నుంచి బడ్జెట్ స్వయంగా స్థానిక సంస్థలు పోతుంది, వాళ్ళే ఖర్చు పెట్టుకుంటారు, వాళ్ళే శాంక్షన్ చేసి వాళ్ళే చేస్తారు. ఇప్పుడు ఏమైంది, అసలు సర్పంచ్లు పనిచేసిన వానికి మాజీలు అయిపోయారు, వాళ్ళకి ఇంకా బిల్లులు పెండింగ్ ఉన్నాయి. వాళ్ళు బతికేంది? అలా కొత్తగా సర్పంచ్ అయినోడు ఎట్లు ఇవ్వాలి, ఏం సంగతి, ఇవన్నీ ఉన్నాయి. సర్పంచ్ మాజీ సర్పంచ్ల నిజంగా అది ఏ పార్టీ వాడు ఈ పార్టీ వాడు ఆ పార్టీ కాదు, నిజంగానే టీఆర్ఎస్ఏ తప్పు చేసింది. ఎందుకంటే డబ్బు లేకుండా నిధులు లేకుండా అన్ని శాంక్షన్ చేసింది, వర్క్ చేయించినారు. కానీ ఇప్పుడు తప్పదు ఈ ప్రభుత్వానికి, కంటిన్యూ ప్రాసెస్ కదా. ఆ ప్రభుత్వంలో ఏం జరిగినా ఈ ప్రభుత్వం బాధ్యత వహించాల్సిందే కదా. కాబట్టి ఈ సర్పంచ్ల బిల్లులు మాత్రం పెండింగ్ ఇవ్వడం న్యాయంగా ఉంటుందని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. తక్షణమే విడుదల చేస్తే చేయాల్సింది. ఎందుకంటే కొంతమంది బంగారం కూడా పెట్టి కొంతమంది రకరకాల పద్ధతుల్లో అప్పుల పాయలు ఉన్నారు. ఇది మంచిది కాదు. ఎందుకంటే ఈ మరి స్వచ్ఛమైన పరిపాలన అందించాలనుకున్నప్పుడు అప్పుడు అది వద్దని ముఖ్యమంత్రి చెప్పిన మంచిదాన్ని ఏకీభవిస్తున్నాం. కానీ స్వపరిపాలనకు అడుగులేయండి, 73 70 రాజ్యాంగం అమలు చేయండి. తర్వాత ఈ పెండింగ్ సర్పంచ్ బిల్స్ కూడా క్లియర్ చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.